मारो जी पानी मारो जी, ड्रम में काट लो, अंदर मारो, प्रेशर से मारो।
अरे तम्मा मार रे मार रे जरा।
काले जर्मन बैठा काट ले पानी।
मार रे मार रे।
लगी हो नहीं नहीं बुझती अंदर लगी हो पूरा
नहीं वो घंटक मारणार तोंडा दिवालो
सिलेंडर है फुटे क्या करता अंदर।
उसके असंच काढणार सिलेंडर
ये सिलेंडर फायरिंग को मार का नाम से।
सिलेंडर काढणार
हाँ
ऊपर मारना ऊपर। ఏ కొద్ది వెనక్కి జర్రా జర వీడియో తీస్తా జర ఏ జర
కొట్టు కొట్టు.
కొద్దిగా రెండు మాటలు చెప్పు. అది ఏమి ఎట్లా ఏం కదా షార్ట్ సర్క్యూట్ అది ఏమని చెప్తే కొద్దిగా పోయే వల్ల పోతుంది. అది పల్లెవాడు గ్యాస్ ఉండడం.
ఏం చేయాలి సార్, ఇలా ఉంది మళ్ళీ.
తెలుసుకుని మీరు ఎంఆర్ఓకి రిపోర్ట్ చేసి పంచనామా రాసి వాళ్ళకి ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి వచ్చేది ఉంటే దాన్ని వచ్చే విధంగా చేయండి. ఎందుకంటే వాళ్ళు లేని వాళ్ళు మొత్తం పేదవాళ్ళు కాబట్టి మనం సాయం చేయాలి.
వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయండి. ముగ్గురు కొడుకులు ఉన్నారు.
వద్దులే.
వాళ్ళు పోతే కూలీ లేకుంటే లేదు. భార్యాభర్తలు కూడా కూలీ పోతే లేకుంటే లేదు. అనాథ వికలాంగులు ఉన్నట్ల వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఒంటి మీద నిలబడినారు. సాయం చేయండి.
రైట్.
వాళ్ళకి సాయం చేయండి. పోయింది, సొమ్ము పోయింది. వాళ్ళ ఆడబిడ్డలు ఐదు లక్షలు పెట్టినారు పొదుపులో తీసుకొని బంగారుతో సహా. దయచేసి ఇది ఒకటి సాయం చేస్తారు.
మాట్లాడక.
సార్ మాకంటే కట్టబట్టలతో ఉన్నాం సార్. మాకంటే మొత్తం కాలిపోయింది. ఇప్పటికంటే ఏం లేదు సార్ మాకు.
అంటే ఎట్లా జరిగిందమ్మా?
మొత్తం ఏమో పని పోయినాం సార్ మేము.
పని పోయినాం సార్ మేము అందరూ.
ఆ.
కార్యకర్తలు ఉన్నారు కదా, ఏదో సాయం.
ఎన్ని గంటల సమయంలో జరిగింది?
అదే సార్, ఏమో మేము పని వేయడం సార్, తెలియదు అది ఎట్లా కాలిపోయిందో.
రెండు గంటలప్పుడు
పదకొండు గంటలప్పుడు జరిగింది సార్ అది.
ఆ, ఎంత కాలిపోయిందమ్మా?
సార్ ఐదు లక్షల అమౌంట్ బంగారు ఉంది సార్.
నాలుగు తులాల బంగారు, ఎండి, ఇది పట్ట, ఇంకేం లేవు మనకి.
ఈ నాలుగు తులాలు బంగారు, ఎండి, పట్టా, ఇంటి పట్టా, రిజిస్టర్. ఇంకా మాకంటే పొదుపు లక్ష డబ్బులు వచ్చింది సార్, లక్షన్నర.
మొత్తం ఒంటి పడతా పడినాం మనం.
అన్న ఇంకా నెలగానే ఒక కొంతగానే కట్టలేదు సార్ ఆ డబ్బులు. కానీ నేను తెచ్చుకున్నాను, పెట్టుకున్నాను.
పెండ్లి కానీ బయట ఒక మూడు లక్షలు తెచ్చుకుంటుంది.
ఉమ్.
మొత్తం ఏం లేదు సార్, మొత్తం ఒంటి పడుతూ ఉన్నాం మేము. నా ముగ్గురు కొడుకులు, నాను, నా పెళ్ళాం.
ఉమ్.
ఇప్పుడు మనం ఏమని చేసుకోవాలన్నా మా చేతిలో ఏం లేదు.
కొడుకులు ఏం చేస్తారు?
ఒక ఆయప వర్ష పని చేస్తాడు, ఒక ఆయప నా ఇంటి వస్తాడు, ఒక ఆయప చదువుకుంటాడు సార్.
ఉమ్.
మార్కెట్ యార్డ్లో పనిచేస్తాం సార్, కూలి ప్రకారం మేము.
రైట్. చెప్పు.
ఈరోజు ఆదోని పట్టణానికి చెందిన బండిమెట్ట ప్రాంతంలో మరి వీరేషు చిట్టమ్మ అనే కుటుంబం వారి ఇల్లు కాలిపోవడం జరిగింది. ఇది ఎందు ఈ ఇల్లు కాలిపోవడము ఇంట్లో కూడా ఎవరు లేరు. లేనందువలన ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మొత్తం నష్టం వచ్చేసి ఐదు లక్షల చిల్లర నగదు, నాలుగు తులాల బంగారు, అలాగే నిత్యావసర సరుకులు, వెండి పోయింది.
సార్ నమస్తే. నేను కేషన్ సార్. ఇక్కడ బండమెట్ట కాడ బ్యాక్ సైడ్ హాస్టల్, Kadapa hostel side back side ఇల్లు కరెంట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది సార్.
వాళ్ళ కుటుంబానికి ఎట్లయినా కానీ న్యాయం జరిగే విధంగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూస్తామని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు అర్ధ గంట ఇంట్లో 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 ఎవరు లేరు, ఏం కాలిపోయింది, ఏం చేయట్లేదు.
రాత్రిపూట అంటే ప్రాణ నష్టం జరిగేది.
కొద్దిగా అమౌంట్ కొద్దిగా అమౌంట్
దేవుడి దయ వల్ల వాళ్ళకి ఉద్యోగాలకు పోవడం వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
లేదు లేదు వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ ఆల్రెడీ అయిపోయినారు.
కానీ ఈ నష్టానికి అధికారులు ఖచ్చితంగా స్పందించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు చిన్న, పద్దెనిమిది వార్డు కౌన్సిలర్. ఆ నగదు ఎందుకంటే తెచ్చినా అంటే మన పొదుపు లక్ష్మి నుంచి కొద్ది కొంత డబ్బు తెచ్చారు. కొడుకు పెళ్లి ఉందని కొంత డబ్బు అప్పుగా తీసుకొని వచ్చినారు. అలాగే ఇంటి డాక్యుమెంట్ కూడా కాలిపోయింది. దీంతో పాటు ఆధార్ కార్డులు, ఎటువంటి చదువుకున్న సర్టిఫికేట్లు కూడా పోయినాయి. అవి ఏమేమి ఉందో పంచనామా మన విఆర్ఓ సార్ గారితో రాపిచ్చి ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేలాగా చూస్తారు.
బాధితులు ఏం పని చేస్తారు?
బాధ్యతలు వచ్చేసి కూలీ పని చేసుకుంటారండి మార్కెట్ వాళ్ళు. వాళ్ళు అందరూ కూలీ పనికే వెళ్తున్నారు. వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం లేదు, ఎటువంటి ఆదాయం లేదు. పోతే కూలీ, లేదంటే లేదు. అంతే.